ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వద్దకు యూరియా లోడుతో లారీ వచ్చిందని తెలవడంతో అన్నదాతలు సంతోషంతో క్యూ కట్టారు. అధికారులు వచ్చారు, రైతులు క్యూ లైన్లోనే ఉన్నారు. కానీ లారీలో ఉన్న బస్తాలు మాత్రం అయిపోయాయని సిబ్బంది చెప్పడంతో అన్నదాతలు అవాక్కయ్యారు. ఇదెక్కడో కాదండి, మన సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గంలోని దౌలతాబాద్ మండలం హైమద్ నగర్ గ్రామంలో రైతులకు ఎదురైన చేదు అనుభవం. అసలే యూరియా కొరత ఉండడంతో రైతులు ఎప్పుడు వస్తుందోనని వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తున్న తరుణం ఇది. యూరియా వచ్చిందని తెలియడంతో రైతులు ఒక్కసారిగా పిఎసిఎస్ వద్దకు భారీగా తరలివచ్చి క్యూ కట్టారు. ఎలాగైనా లారీలో యూరియా లోడ్ ఉండడంతో ఖచ్చితంగా యూరియా బస్తాలు దొరుకుతాయని గంటల తరబడి వేచి ఉన్నారు. సిబ్బంది రైతులకు టోకెన్లు ఇస్తున్న సమయంలోనే లారీలో ఉన్న యూరియా బస్తాలు అయిపోయాయని పిఎసిఎస్ సిబ్బంది అన్నదాతలకు తెలియజేశారు. క్యూ కట్టిన వారికి కాకుండా ఎవరు యూరియా బస్తాలు తీసుకెళ్లారంటూ రైతులు సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు రంగప్రవేశం చేసి అన్నదాతలకు నచ్చజెప్పడంతో రైతన్నలు శాంతించారు. యూరియా బస్తాలను బ్లాక్లో అమ్మిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని కోరారు.
లెక్క చెప్పాలి, లారీ కదలాలి. లేకపోతే మాత్రము అట్లనే మాత్రం పక్క వేస్తాము, రోడ్డు మీద ధర్నా మాత్రం చేస్తాము.
లారీ ఆనే ఉంటుంది, లారీ మాత్రం ఆనే ఉంటుంది.
నువ్వు చెప్పు.
అన్న ఇంకొకటి, దీనికి సంచులు రెండు నెట్లు రెండు నెట్లు గజిబిజి అయినాయి.
ఆ పోయిన సందులు రావాలి.
రెండు నెట్లు ఎనిమిది గంటల నుంచి ఎనిమిది గంటల నుంచి ఇక్కడనే ఉన్నాము. ఇళ్ళకెళ్ళి మనుషుల ఒలేడ సంచులు అయిపోయినాయి.
ఆ పోయిన సందులు రావాలి.
ఒంటి గంట నుంచి
అక్కడ సంచులు అయిపోతే నూట ఎనభై ఐదు మంది టోకెన్లు చూపెట్టమను. ఇలా నూట యాభై ఆరే ఉన్నాయి.
అట్లా
లెక్క
మొత్తం నాకు తొంభై రెండు సంచులు ఇంకా ఉంటాయి. ఆ లెక్క ఏమను, లేకపోతే మేము ధర్నా తీద్దాం.
ధర్నా తీస్తాము, లారీని మాత్రం బరాబర్ చెప్తున్నాము. ప్రతి ఒక్కరము లారీ ముందు కూర్చొని ధర్నా చేస్తాము. వీళ్ళని మాత్రం జరగనిచ్చేది లేదు. ఇది మాత్రం పక్క.
వాళ్ళు కూడా బ్లాక్, ఎవరైతే బ్లాక్ లో అమ్మిరో మేము కూడా బ్లాక్ పైసలు ఇస్తాం, మాకు ఇచ్చేయమని. మరి మేము
ఆ మూడు వందల యాభై యాభై ఎక్కువ తీసుకొని ఏదో నామమాత్రంగా
మూడు వందల యాభై ఇస్తాం మేము
రైతులను రైతులను ఇలా మోసం చేస్తే ఎవరు ఊరుకోడు.
రైతులకు ఇచ్చినట్టు చేసిర్రు, దొంగలకు అమ్ముకున్నారు.
మేము కూడా మూడు వందల యాభై ఇస్తామన్నా.
ప్రభుత్వానికి కూడా చెప్తున్నాము, ఇలాంటి అధికారులను పెట్టకండి, మాకు మాత్రం ఇబ్బంది చేయకండి.
లారీ ఒక దగ్గర ఉంటది, లారీ ఒక దగ్గర ఉంటది, మనుషులు ఒక దగ్గర.
వచ్చిన ఒక్కండి.
ఇక్కడ ఆడ లారీలు ఎన్ని అయిపోయినాయి కూడా వీళ్ళకి తెలియదు. ఆడ.
రైతుకు న్యాయం, రైతుకు న్యాయం, రైతుకు న్యాయం.